హరే ఓం నమః శివాయ. హరే ఓం నమః శివాయ.
గణేష్ మహారాజ్ కి నామోఖ్యతమ పూజా క్రియాదిషు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప నే ధ్యానావాహనాది షోడశోపచార పూజాత భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాదేవతార్పణమస్తు. దేవతా పూజా రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి తత్పురుషాయ విద్మహే చక్షుః బాహవోర్బలం అరిష్టా విశ్వాన్యంగాని తనోః స్వామిన్ సర్వజగ నమ పార్వతీపతి హర హర మహాదేవ హర గోవింద గోవింద శంకర భగవాన్ నమః. దివ్యాయ నమః. భవాయ నమః. స్వామివారి నామము మహాకైలాస ప్రస్తార స్థిత బాలాత్రిపురసుందరీ పీఠ సమేత ఏకాదశ ఆవరణ పూర్వక మహాలింగేశ్వర స్వామి. చూసారా పేరు ఎంత పెద్దగా ఉందో? ఆ పేరు ఎంత పెద్దగా ఉందంటే ఆయన యొక్క వైభవం కూడా అంతకన్నా అత్యద్భుతంగా ఉంటుంది. సేపు మన గృహంలో ఉన్నట్టుగా భావించకూడదు. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. ఒకే స్టడీగా ఉంచేది జీవో దేవ సనాతన, జీవుడే దేవుడు. త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం. ఎప్పుడైతే ఒక్కసారి మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగించుకున్నామో సోహం భావేన పూజయేత్. మనం అంతా కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అన్ని రకాలుగా మన స్వామివారికి అర్చన చేసేటువంటి అదృష్టం కలుగుతుందన్నమాట. ఇప్పుడు చుట్టూరా బోళ్ళన్ని లింగాలు పెట్టారు ఇక్కడ. అసలు ఈ లింగార్చన ఏమిటండి అని చెప్పని సందేహం వస్తుంది మీకు. ఇప్పుడు చుట్టూరా పెట్టినటువంటి ప్రతి ఉండా కూడా అది ఒక్కొక్క శివలింగం అనమాట. అర్థమైందా మీకు? అది వర్తులాకార లింగం. లింగాల్లో చాలా రకాలు ఉంటాయి. మహాలింగం అని, వర్తులాకార లింగం అని, బాణలింగం అని, స్ఫటిక లింగం అని పెట్టి అభిషేకం చేయడం వల్ల కష్టనాశనం. వట్టి వేలతో అభిషేకం చేయడం. మీకు ఏదైనా కష్టాలు ఉంటే ఒకసారి మనసులో తలుచుకుని ఓం నమః శివాయ అనుకుంటూ ఇది ఆఖరి అభిషేకం జాగ్రత్తగా భక్తిగా శ్రద్ధగా చేసుకుంటూ ఉండండి. ఏ? ఓం మిత్రోసి వరుణోసి చక్రస్య నాభిరసి స్వనామాసీదా మాత్వా హిగోషి శశాదధృతం వ్రత వరుణః సామ్రాజ్యాయ సుక్రతుః
మామాహిగంసే పశ్చాస్మా దేవస్య త్వాసి విదప్రసవే
అశ్వినోర్బాహుభ్యా
పూర్వాస్తాభ్య
అశ్వినోర్భైషజ్యేన
తేజసే బ్రహ్మవర్చసాయ అభిషించామి. సోమరసాయ రుద్రం నమో దేవవసురుద్రవస్వ.
అయం మే అస్తు భగవానయం మే భగవత్తరో
అయం మే విశ్వభేషజో శివాభివర్షణः.
ఏతే సహస్రమయుతం పాశామృత్యో మర్త్యాయ హంతవే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
మధ్యాయ హంతవే
తేనానేనాప్యాయస్వ సదాశివో నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః.
బ్రహ్మ పురుషం కృష్ణపింగళం.
ఓం ధరేంద్రో వాక్యమిశ్వరోపాయ నమో నమః.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
జటాటవీ గలజ్జల ప్రవాహ భావితస్థలే గలేబలం జలనిమిత ఉదంగ లింగమాలిక.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
డమడ్డమడ్డమడ్డమన్నినాదమడ్డమన్వయం చకార చండ తాండవ తనోతున శివ శివో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రుచిప్రబద్ధగంధరో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మగచ్చితం వగచ్చితం మగచ్చితం మగచ్చితం గతచ్చితాంత గచ్చితం గమంత గచ్చితం భజే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ,
Shiva.